అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సహకరించండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వీడియో ఏమంటే, మన కూటమి అభ్యర్థులు ఎక్కడ కూడా ఎలక్షన్ క్యాన్వసింగ్కి పోయినప్పుడు ఇంటింటికి అందరూ వీళ్ళ మేనిఫెస్టో ఇచ్చినప్పుడు, మన తెలుగుదేశం వాళ్ళు అనుకోండి, వీళ్ళు పోయినప్పుడు వీళ్ళు మేనిఫెస్టో, తర్వాత పవన్ కళ్యాణ్ వాళ్ళు పోయినప్పుడు వాళ్ళ మేనిఫెస్టో, ఇది రెండు ఒకటే కదా. అది ఇచ్చినప్పుడు వాళ్ళు దీంట్లో బీజేపీ ఒప్పుకోలేదు కదా మీ మేనిఫెస్టోని, మరి వాళ్ళదే మీ కూటమి అంటే వాళ్ళది కూడా చెప్పాలి కదా, మరి ఆయన ఫోటో లేదు దీంట్లో ఎందుకు అని వీళ్ళని కూటమి అభ్యర్థులు ఎక్కడికి పోయినా నిలదీసి అడుగుతున్నారు. ఈ అభ్యర్థులు అందరూ కూడా ఆర్తనాదాలతో అరుస్తూ అల్లాడిపోతా ఉన్నారు, ఏం చేయాలనో ఏం చెప్పాలో అని అర్థం కాకుండా. అది కాకుండా వాళ్ళు వీళ్ళని ఏమని అడుగుతున్నారంటే, అయ్యా జగన్ సంవత్సరానికి డెబ్బై ఐదు కోట్లు మాత్రమే సంక్షేమానికి ఇచ్చాడు, అట్లా ఇస్తేనే మహామేధావులు అని చెప్పుకునే Jayaprakash Narayana, Nimmagadda Ramesh, P V Ramesh, L V Subrahmanyam, I V R Krishnarao వీళ్ళందరూ ప్రభుత్వ చీఫ్ సెక్రటరీలు కూడా చేసిన మేధావులు ఏమన్నారంటే, అయ్యా జగన్ నిన్ను ఎన్నుకుంది పప్పు బెల్లాల్లాగా బట్టలు నొక్కి సంక్షేమాలు ఇవ్వాలని కాదు, నువ్వు అప్పులు చేసి సంక్షేమం చేస్తున్నావు అన్నారు. ఎంతకు? డెబ్బై ఐదు వేల కోట్లు సంవత్సరానికే. ఇప్పుడు మన చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టోని అమలు చేయాలంటే సంవత్సరానికి ఒక లక్ష ఇరవై ఒక్క వేల పదకొండు కోట్లు కావాల. అంటే జగన్ చెప్పిన దానికన్నా యాభై వేల కోట్లు అదనంగా ప్రతి సంవత్సరం తేవాలి ఈయన. ఈయన సునాయాసంగా నేను ఎట్టిస్తారు మీరు అంటే నేను సృష్టిస్తాను సంపద అంటాడు. ఇంతకు ముందు ఎప్పుడైనా ఈయన సంపద సృష్టించి అప్పులు లేకుండా సంక్షేమాలు ఇచ్చినాడా? ఈయన ఎప్పుడు లోటు బడ్జెట్టే, మీరు కావాలంటే చూసుకోండి, ఎప్పుడు ఈయన సంపద సృష్టించింది ఏమీ లేదు. ఈయన సృష్టించలేడు, ఇచ్చేది లేదు, ఇదంతా బోగస్ అని అందరికీ తెలుసు. అప్పుడు జగన్ని విమర్శించిన మేధావులు ఇప్పుడు దాంకొని ఎక్కడుండారు? సార్ మీరందరూ దయచేసి బయట రండి, టీవీల్లో వచ్చి చెప్పండి, చంద్రబాబు ఇంకా యాభై వేల కోట్లు సంవత్సరానికి ఎట్లా ఇస్తాడని నిజాలు మాట్లాడండి సార్, ప్లీజ్ సార్. తెలుగుదేశం టీవీలు లాగా, తెలుగుదేశం పేపర్లు లాగా అబద్ధాలు చెప్పొద్దండి సార్. ఎక్కడున్నారు సార్? అందరూ బయట వచ్చి ప్రజలకు తెలియజేయండి సార్. మీరు మేధావులు కదా, మేము కూడా తెలుసుకుంటాం సార్. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.